జనగామ జిల్లా జనగామ గవర్నమెంట్ హాస్పిటల్ నుండి చౌరస్తా వరకు ఐఎంఏ డాక్టర్స్ ఆధ్వర్యంలో కలకత్తాలో జరిగిన వైద్య విద్యార్థి అత్యాచార ఘటనపై జనగామలో భారీ ర్యాలీ నిర్వహించిన డాక్టర్స్ కలకత్తాలో వైద్య విద్యార్థి ఘటన చాలా బాధాకరమైన విషయమని అన్నారు. అలాగే ఇలాంటి సంఘటనలు మళ్లీ జరగకుండా నిందితులను కఠినంగా శిక్షించాలి. అలాగే మా డాక్టర్స్ కి అన్ని విధాలుగా పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వాలని అన్నారు. నిందితులకు శిక్ష పడే వరకు మా ఉద్యమం ఆగదని అన్నారు.
రాకెట్ ఎక్కడికి పోతుంది? చంద్రుడి పైకి రాకెట్ పోతుంది. మనం డెమోక్రసీలు ఎక్కడున్నాం? భూమిలో, భూమి మీద కాదు. ఒక సగటు వ్యక్తి, అమ్మాయి, ఒక సగటు కుటుంబానికి చెందిన అమ్మాయి ఏం రకాలైనటువంటి social activity.
Junior doctors and senior doctors, resident doctors association తరఫున మా డిమాండ్స్ ఏంటంటే, బాధితురాలకి వెంటనే న్యాయం జరగాలి అండ్ తప్పు చేసిన వాళ్ళకి వెంటనే శిక్ష పడాలి. అండ్ ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన జనం, మన ప్రభుత్వం పైన ఉన్నది. అండ్ ప్రతి ఒక్క ప్రతి ఒక్క హాస్పిటల్లో ప్రతి ఒక్కటి సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అమలు చేయవలసి ఉంది. ఒక ఒక డ్యూటీలో ఉన్న ఒక పోలీస్ పైన దాడి జరిగితే కేసు ఉంది. ఒక డ్యూటీలో ఉన్న ఒక గవర్నమెంట్ ఆఫీసర్ పైన దా- దాడి జరిగితే కేసు ఉంది. కానీ ఒక డ్యూటీ నిర్వహిస్తున్న ఒక డాక్టర్లు, ఒక నర్సులు, ఒక పారామెడికల్, ఒక వైద్య సిబ్బంది పైన దాడి జరిగితే ఎటువంటి ఎటువంటి అయినా కూడా చట్టం లేదు. మాకు ఆ చట్టం కోరుకుంటున్నాం. We demand for Central Protection Act and అప్పటి వరకు మేము విధుల్లో చేరే ప్రసక్తే లేదు. ఈ రోజు ఎలక్టివ్ బాయ్కాట్ చేయడం జరిగింది. రేపు ఎల్లుండి మేము టైం ఇచ్చాం. రేపు పొద్దున ఆరు గంటల లోపు గవర్నమెంట్ దిగి రాకపోతే వెంటనే ఎమర్జెన్సీలు బాయ్కాట్ చేసి అందరు డాక్టర్లు, వైద్య సిబ్బంది రోడ్ల మీదకి వచ్చి మా నిరసన తెలియజేస్తాం.
లేనప్పుడు మేము ఇంతమందిని కాపాడతాం. మాకు ఎ- ఎవరు కాపాడతారు? మాలో ఉన్న ఒక ఆడ డాక్టర్ని కానీ, ఒక సిస్టర్ని కానీ రాత్రి పగలు లేకుండా యథావిధిగా ఒక ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటలు కంటిన్యూస్ గా డ్యూటీ చేస్తూ ఉంటాం. మాకు అక్కడ ప్రొటెక్షన్ లేకపోతే ఇంకేం చేస్తాము? మిమ్మల్ని ఎట్లా కాపాడతాము? మాకు అర్జెంట్ గా కంపల్సరీ సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ ఇక్కడ కూడా పాటించాలని మేము గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాము. అంతేకాకుండా.